నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
అందరికీ యేసుక్రీస్తు నామముల వందనాలు. నా పేరు బి శాంత, మాది బెజ్జంకి. మనం దోడా జిల్లా కోసం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, జీవం కలిగిన మా యేసయ్య, నీకే వందనాలు, స్తోత్రం తండ్రి. దోడా జిల్లాను మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉంటున్న నాలుగు మండలాలను, 408 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అక్కడ ఉంటున్న ప్రజలందరికీ రక్షణ, మారు మనసు దయచేయండి తండ్రి ప్రభా. పాప క్షమాపణ దయచేయండి తండ్రి. మీరే నిజమైన దేవుడవని తెలుసుకోవడానికి సహాయం దయచేయండి తండ్రి ప్రభా. ముఖ్యంగా నేను అధికారుల, నాయకులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు కూడా సక్రమైన పరిపాలన చేయడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. వారికి కూడా రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభువా. నిజంగానైనా ఈ రోజునైనా ప్రభువా, ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభువా. వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభువా. వారందరి కూడా ప్రభువా, మీరే వారందరినీ కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తూ ప్రభువా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.